వైఎస్ఆర్ కడప జిల్లా కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో సహా తొలగిస్తాం, రాబోయే రోజుల్లో అధికారం మాదే అంటున్న వైసీపీ నాయకులు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు పి రవీంద్రనాథ్ రెడ్డి, మైదుకూరు మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురాం రెడ్డి మాట్లాడుతూ ప్రజల్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని, బాబు ఇచ్చిన మోసపు వాగ్దానాలపై ప్రజలను చైతన్యపరిచేందుకు ఈ కార్యక్రమం నిర్వహించామని, ప్రజల్లోకి తీసుకెళ్లి వారిని చైతన్యపరచాల్సిన బాధ్యత ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త పైన ఉందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రజలకు ఇచ్చిన హామీలను ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నిస్తే కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన నియోజకవర్గ మండల నేతలు, నాయకులు, పార్టీ అభిమానులు, ప్రజలు అందరూ పాల్గొని ఘన విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఐదు మండలాలు ఉంటే ఐదు మండలాలు మేము ఏదే ఏం చెప్పినారు, కరువు ప్రాంతాలు కరువు మండలంగా ప్రకటించమని చెప్పి కొంతమంది నాయకులు చెప్పినారు. కనీసం కరువు మండలంగా ప్రకటించిన దానివల్ల ఏ రైతు కానీ ఎవరికైనా ఉపయోగం ఉందా? ఎవరికి ఉపయోగం లేదు. కనీసం మనం పత్తి రెడ్డి విత్తనాలు ఇచ్చేదాన్ని కూడా వాళ్ళకు అవైలబుల్ స్టాక్ లేదు, రైతు భరోసాలో స్టాక్ లేదు, ఎక్కడే కానీ స్టాక్ లేదు. కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. రైతులకు అన్నదాత సుఖీభవ అని కొత్త పథకం పెట్టారు. సంవత్సరం అవుతుంది, ఏ ఒక్క రైతు కన్నా అన్నదాత సుఖీభవ ఇచ్చారా? ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. ఇరవై వేలు కదా, ఇరవై వేలు కాదు కదా, కనీసం ఇరవై రూపాయలు కూడా ఇవ్వ ఇవ్వకుండా పోయినారు. ఏదైనా రైతు బాంధవుడు అంటే డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి తర్వాత ఎవరు లేడు. జగన్మోహన్ రెడ్డి గారికి అది సాధ్యం. ఎందుకంటే గత రెండు సంవత్సరాలు మనం చూసాం, ఏ రూపాయి కూడా మనకు ఈ ఈ కేవైసీ చేసినాక ప్రీమియం ఒక్కటి కూడా ఒక్క రైతు కూడా కట్టలేదు. ఒక్క రైతు కూడా ప్రీమియం కట్టాడా? ఎవడు రైతు కూడా ఒక్క రూపాయి కూడా ప్రీమియం కట్టకుండానే గవర్నమెంటే ప్రీమియం కట్టేసి ఖరీఫ్లో డ్యామేజ్ అయితే రబీలో, రబీలో డ్యామేజ్ అయితే ఖరీఫ్లో ఈ మనకి ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇచ్చిన ఘనత ఎవరు ఎవరికైనా ఉందంటే అది కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారికి. ఎవడే కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ కనీసం రైతు గురించి పట్టించుకున్న పాపాన పోలేదు, ఎవడు లేదు. మనకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మళ్ళా రైతులకు మళ్ళా ఉత్సాహం ఉపయోగం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దయవుంచి ఇరవై తొమ్మిదిలో మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని మన పెద్ద మంత్రిగా చూస్తామని ఆశిస్తూ, మరి ఇంకొకటి ఏమంటే సభ సభాముఖంగా పెద్దలకు చిన్న సూచన ఏమంటే, మాకు మండలంలో పెద్దలు ఎవరన్నా కానీ ఎంపీ కానీ ఎంపీ సార్ కానీ మన పార్టీ అధ్యక్షులు కానీ ఎవరన్నా వస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ మండలంలో ఉండే నాయకులకు, ఏ పంచాయతీకి పోతే ఆ పంచాయతీలో వాళ్ళకు, తర్వాత మండల నాయకులకు, తర్వాత ఎవరన్నా బయట ఉంటే వాళ్ళు వచ్చి మాట్లాడిపోతే బాగుంటుంది. ఎందుకంటే మా పంచాయతీలో కానీ మా మండలంలో కానీ సమస్యలు చెప్పుకుండా కానీ మాకు ఆస్కారం ఉండదు. కాబట్టి ఎవడైనా ఎంపీ సార్ వచ్చినప్పుడు కనీసం ఆ పంచాయతీ మండలంలో ఎవరికైనా ఏ సమస్యలు అనేది గుర్తించి వారికి మా తెలియజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కాబట్టి కాజీపేట మండలంలో కూడా.
మీదట యువత ఎక్కువగా కార్యక్రమాల్లో పాల్గొ పాల్గొనాల్సిందేనని, అలాగే పాల్గొన్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత కూడా ఖచ్చితంగా తీసుకుంటానని తెలియజేస్తా ఉన్నా. ఆ విషయాన్ని మా పెద్ద దృష్టికి కానీ, అధ్యక్షుల దృష్టికి కానీ, మన అవినాష్ రెడ్డి గారి దృష్టికి కానీ తీసుకెళ్లి కష్టపడిన ప్రతి విద్యార్థికి యువతకు ఉద్యోగం చేపించే బాధ్యతను ఖచ్చితంగా తీసుకుంటామని మీ అందరి ముందు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక మీదట ఇక ఇక మీదట యువత ఎవరైనా కాజీపేట మండలంలో పనిచేస్తే కాజీపేట మండలాన్ని ఆదర్శంగా తీసుకునే విధంగా తయారు చేసే విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అలాగే బాబుకు షూరిటీ చాలా ఇక మీద మనం ఎక్కడో కాదు, మన నియోజకవర్గంలోనే చాలా మందిని చూసినాం పార్టీ మారాలని చూసేవాళ్ళని. కానీ ఇక్కడ ఉన్న ఎవరు పార్టీ మారరు. ఎందుకు అంటే రా రైతులకు ఉచిత విద్యుత్తు, రుణమాఫీ, ఆరోగ్యశ్రీ, వన్ not eight వివిధ కార్యక్రమాలన్నీ చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎంతో సేవ సేవా కార్యక్రమాలు చేసినటువంటి రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తామే తప్ప, చేస్తే జగన్మోహన్ రెడ్డి కోసం చేస్తాం, లేకుంటే మూసుకొని కూర్చుంటామే తప్ప వేరే వాళ్ళకు పనిచేసే కార్యక్రమం కానీ అటువంటి ఆలోచన కానీ మా దగ్గరికి రాదు, రానివ్వమని చెప్పేసి మా కాజీపేట మండలం తరపు నుంచి కూడా పెద్ద ఆయనకు, జిల్లా అధ్యక్షులకి సవివరంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ సమావేశానికి వచ్చేసిన బాబుకు షూరిటీ అనేదాన్ని బాబు కంటే చంద్రబాబుగా, లోకేష్ బాబుగా, పవన్ కళ్యాణ్ బాబుగా ఎవరికైనా వారి సవివరంగా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ఇచ్చే కార్యక్రమం మీరందరూ కూడా ఉన్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు, మాకందరికి కూడా తెలుసు అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం. సో తప్పకుండా మీ అభిమానాన్ని, మీ ప్రేమను ఖచ్చితంగా నిలుపుకునే కార్యక్రమం తప్పకుండా చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాబోయే కాలంలో మీ అందరి అభ్యున్నతికి మేమందరం కూడా పాటుపడతాము అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సో తప్పకుండా ఈ కార్యక్రమాన్ని తప్పకుండా ఎవరైతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని మనం ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా ప్రజల్లోకి అంత అవేర్నెస్ తీసుకొచ్చినాం అనుకోండి, డెఫినెట్ గా ఇప్పటికే ఇంత మార్పు ఉంది, రాబోయే కాలంలో పెను మార్పులాగా తయారయ్యే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఆ పెను మార్పులో చంద్రబాబు నాయుడు గారు మిగతా ఎన్డీఏ కూటమి అన్ని కూడా బంగాళాఖాతంలో కలిసిపోయే కార్యక్రమం జరగబోతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం. జై జగన్.
మరి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి చంద్రబాబు వాగ్దానాలు ఏమి, అవి ఎంతవరకు నెరవేరుస్తున్నాడు, మన యొక్క ప్రభుత్వంలో మనం ఏం చెప్పాము, ఏమి చేశాము, అవన్నీ కూడా తెలియజెప్పాలనే ఉద్దేశం చేశాము. ఈరోజు చెప్పిన మోసం కాక, అబద్ధాలు కాక, వెన్నుపోటు కాకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళా ప్రజల ముందుకు వస్తున్నారు. ఆ ప్రజల ముందుకు వస్తున్నారు. కాబట్టి.
ఈరోజు ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళు చెప్తున్నారు, మాది సుపరిపాలన, వాళ్ళది సుపరిపాలన, చెప్పినవి నెరవేర్చినాము. సూపర్ సిక్స్ అయిపోయింది, సూపర్ సెవెన్ అయిపోయింది, అన్ని రకాల మోసం చేసినాం, మళ్ళా మీకు మోసం చెప్పేదానికే వస్తున్నామని చెప్పి చెప్తున్నారు. బహుశా మీ మండలంలో కూడా ఒకటి వచ్చింటారు అనుకుంటా, ఏదో గ్రామానికి రాబోతున్నారు. నేను ఒక్కటే మనం చేస్తున్నా, ఈరోజు చంద్రబాబు చెప్పిన మోసాలకు అబద్ధాలకు నమ్మి ఈరోజు ప్రజలు ఓటేసారు. మరి అటువంటి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఏ ఒక్కటి చేయకుండా మళ్ళీ ప్రజల వద్దకు ధైర్యంగా వస్తున్నారంటే దాని ఉద్దేశం ఏమో చెప్పండి. ఇంకా ప్రజలు వచ్చేసి ఈ యొక్క నియోజకవర్గంలో ఉండేవాళ్ళు కాదు, రాష్ట్రంలో ప్రజలు అమాయకులు, చెవులో పువ్వు పెట్టుకునే వాళ్ళని అనుకుంటున్నారు. మళ్ళీ వచ్చి మేము చేసామంటే కదా ఏమైనా ఒక్కటి చేశాడా చెప్పండి అసలు. ఇది మీకు ఒకటే మనం చేస్తున్నా, ఒక్క మీ మండలంలోనే చెప్తా, మీ మండలంలోనే ఫర్ ఎగ్జాంపుల్ అప్పనపల్లి ఉంది, అప్పనపల్లి ఉంది. అప్పనపల్లి వచ్చేసి అమ్మఒడి కింద దాదాపు మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు మనం ఇచ్చాం. ఐదేళ్లలో మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చాం. మరి అదేవిధంగా జగనన్న విద్యా దీవెన కింద లక్ష ఒక్క కోటి పదహారు లక్షలు ఇచ్చినాము. వసతి దీవెన కింద నలభై ఏడు లక్షలు ఇచ్చినాము. రైతు భరోసా కింద మూడు లక్షల లక్షలు ఇచ్చాము. మరి ఉచిత పంటల బీమా లక్ష లక్షలు కోటి చిల్లర ఇచ్చాము. అన్నిటికంటే మించి పెన్షన్ వచ్చేసి ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం. మరి అదే రకంగా ఆసరా కింద దాదాపు రెండు కోట్ల డెబ్బై లక్షలు ఇచ్చాము. మరి అన్నిటి మించి ఆ యొక్క గ్రామానికి వచ్చినారండి మేలు ఏంటంటే, మరి ఈ రోజు మనం చెప్పుకుంటున్నాం, దాదాపు నేతన్న నేతలు అక్కడ ఎక్కువ మంది వ్యూవర్స్ ఉన్నారు. రంగాపురం అప్పటిపడ్డ ఎక్కువ మంది ఉన్నారు. సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలతో ఐదు సంవత్సరాలు ప్రతి కుటుంబానికి లక్ష ఇరవై వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా లేదా నేను అడుగుతున్నా ఈరోజు వాళ్ళు. ఆ అమౌంట్ ఒక్కటే వాళ్ళకి వచ్చేసి దాదాపు ఆరు కోట్ల రూపాయలు, ఆరు కోట్ల రూపాయలు వాళ్ళకి. మరి అదే రకంగా మనం చూస్తున్నాం. ఈరోజు ఒక్క సచివాలయం తీసుకుంటాను, ఏదో కాదు, సుఖేసి తీసుకోండి. కాజీపేట, కాజీపేటలో రైతు భరోసా కింద దాదాపు నాలుగు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. ఒక్క సుఖేశ్వర సచివాలయం పరిధిలో నాలుగు కోట్ల యాభై నాలుగు లక్షలు ఇచ్చాము. మరి అదే రకంగా ఇన్సూరెన్స్ ఎంత వచ్చిందో తెలుసండి? ఒక్క కాజీపేట సుఖేశ్వర సచివాలయ పరిధిలో దాదాపు ఆరు కోట్ల రూపాయలు ఒక్క గ్రామానికి ఇన్సూరెన్స్ అంటే మీరేమన్నా అడిగారా? మా పంటలు ఏం చేస్తున్నారు? పరిపాలన వచ్చింది, ఇంటింటికి వచ్చారు, మీరు ఏ పంట పెట్టారు, ఆ యొక్క క్రాప్ ఏం చేసేసారు, మరి పంట నష్టపరిహారం జరిగిందని చెప్పేసి మీరు ఇంట్లో కూర్చున్న ఏ ఒక్కరికి అడగలే, ఏ ఒక్క అధికారికి ఒక్క రూపాయి లంచం లేకుండా ఆరు కోట్ల రూపాయలు ఒక్క సచివాలయంలో ఒక ఊరికి పడిందంటే ఇంకా పరిపాలన అంటే అదే ఇదే. మరి నేను రైతులు అడుగుతున్నా, ఈరోజు మీ మండలంలో నూటికి తొంభై మంది రైతులు ఇక్కడ ఈ మండలంలో అవునా కదా, వ్యవసాయం మీద ఆధారపడి బతికేవాళ్ళే. మరి దాదాపు పద్నాలుగు నెలలైంది గవర్నమెంట్ వచ్చి ఒక్క రూపాయి ఏ రైతుకైనా పడిందని నేను అడుగుతున్నా, ఒక్క రూపాయి అయినా పడిందా? మరి ఆయన చెప్తున్నాడు, అన్ని చెప్పే మాటలన్నీ మోసమే. ఈరోజు మహిళలకు వచ్చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్లో యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు, ఇచ్చారా? పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన మహిళలకు నెలకు పదహైదు వేలు, అంటే సంవత్సరాలు పద్దెనిమిది వేలు అన్నారు, ఇచ్చారా? మరి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఇయ్యకపోతే నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు చొప్పున నెలకు, నెలకెంత మూడు వేల రూపాయలు చొప్పున, సంవత్సరానికి ఎంత? ఏ ఒక్కరికైనా మండలంలో వచ్చిందా అని అడుగుతున్నా. నిరుద్యోగులు లేరా మీ మండలంలో? మరి ఇటువంటి మంచివి చేసి ధైర్యంగా మళ్ళా మీ ముందుకు వాళ్ళు వస్తున్నారంటే మరి వాళ్ళ ధైర్యాన్ని ఒప్పుకోవచ్చు. అంటే ఇంకా అమాయకులు ప్రజలు మళ్ళా మోసం చేద్దాం నేను మళ్ళీ మీ కాడికి వస్తాడు. మరి మీరేం చేస్తారు చెప్పండి? ఏం చెప్పినారో ఏం చేయలేదు. మరి ఈరోజు చెప్పిన మాట ప్రకారం మీరు ఇచ్చినటువంటి లేదు. ఇంతకు మాట తిరిగారు, నేను కూడా తిరిగాను, గడప గడప తిరిగాను, మనమందరం కూడా గడప గడప తిరిగారు. మేము ఒకటి చెప్పాము, ఎవరికైనా అర్హత ఉంటే రాకపోతే దగ్గర నుండి ఇప్పించినాం మేము అందరికీ. అర్హత ఉంటే అన్ని పథకాలు ఇచ్చాము. నాకు తెలుసు కొంతమంది పక్కా టీడీపీ వాళ్ళు మనకు ఓటు వేయలేని తెలుసు, అయినా సరే అర్హత ఉంటే ఇప్పించామా లేదా? చెప్పండి. అర్హత ఉంటే అందరికీ ఇప్పించామా లేదా? మరి అన్ని రకాలు చూస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఇంకోటి మోసం చేస్తాం. మూడు గ్యారెంటీలు అంటున్నారు, ఒకటి కూడా చక్కగా ఇవ్వలే సచివాలయం, ఒకటి కూడా చాలా ఇవ్వలే. ఇంకొకటి నిన్న నేను నిన్న హైదరాబాద్ నాకు కొత్త న్యూస్ వచ్చింది. చంద్రబాబు నాయుడు బ్రహ్మాండంగా వాచి కూడా చెప్పినాడు, మహిళలారా మీకు ఉచిత బస్సు పెడుతున్నా, సంతోషంగా మీరు వెళ్ళండి తిరగండి అని చెప్పినాడు. తీరా లాస్ట్ జిల్లాకు మాత్రమే అన్నాడు. జిల్లా దాటి పోయేదానికి అంటే ఈ నుంచి మనం చాగలమర్రి కూడా పోలేం, పోతే కడప పోవాలా లేదంటే కమలాపురం పోవాలి తప్ప అంతకుమించి ఆడిపోయేదానికి లేదు. కర్నూలు పోయేదానికి లేదు, బెజవాడ పోయేదానికి లేదు, ఎక్కడికి పోయేదానికి లేదు. అంటే ఇంత మోసము పచ్చి దగా జరుగుతున్నారు.
మరి అంగడి గురించి మనం ఒకటే చూసినాం, దాదాపు నలభై ప్రోగ్రామ్స్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏది పొగాకు రైతులకు గిట్టుబాటు ధర లేదని, తర్వాత మన ఇక్కడ తిరుపతి ఇక్కడ ఇచ్చే చిత్తూరు జిల్లా మామిడికాయలు లేవని కొన్ని ప్రోగ్రామ్స్ అయితే పెట్టాడు. ఆ ప్రోగ్రామ్స్ వచ్చేటటువంటి జనాన్ని చూసి చంద్రబాబు నాయుడు గుండెల్లో రైలు పరిగెత్తాడాయి. ఏమి జనం ఇదని. నేను ఇప్పుడు దగ్గర దగ్గర యాభై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నా, యాభై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నా. ఒక పదివేల మందిని ఎవరినో మీటింగ్ పెట్టి జన్మ చేయాలంటే కూడా ఎంతో కష్టపడాలా, ఎంతో కష్టపడాలా. నేను చూసిన మన ఆరు నెలల కింద మైదుకూరులో ఈ యొక్క స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ అని చంద్రబాబు వచ్చాడు, ఒక ముఖ్యమంత్రిగా వచ్చాడు, ఒక ముఖ్యమంత్రిగా మైదుకూరుకు వచ్చాడు. ఆ అంతకంటే కూడా ఏముంది రాలే, కళ్యాణ వచ్చేసి అది కూడా పొంగాలే. అది ఎట్లొచ్చినాడు?